బదిరీలకు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని ప్రతిభావంతుల శాఖ ఏడి శ్రీనివాసులు పేర్కొన్నారు. ప్రపంచ బదిరుల దినోత్సవాన్ని పురస్కరించుకుని గాంధీ విగ్రహం వద్ద అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఏడి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బదిరీలకు అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందన్నారు. పింఛన్ల పంపిణీ, చెవిటి మిషన్ అందించడం, here and speech therapy వంటి ఎన్నో పథకాలను అమలు చేస్తోందని వాటి సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ జిల్లా ఉపాధ్యక్షులు చంద్రబాబు, మురళి, జనరల్ సెక్రటరీ విక్రమ్ కుమార్, పలువురు అధికారులు, సంఘ సభ్యులు, బదిరులు పాల్గొన్నారు.
ప్రపంచము బదరి దినోత్సవం జిందాబాద్. ప్రపంచము బదరి దినోత్సవం జిందాబాద్. ప్రపంచము బదరి దినోత్సవం జిందాబాద్.
International Sign Language Day celebrate చేసుకోవడానికి చిత్తూరు జిల్లా పరిధిగా ఉన్న బదిరులందరూ కూడా వచ్చారు. ప్రతి ప్రతి ఇయర్ సెప్టెంబర్ నెలలో ఇంటర్నేషనల్ సైన్ లాంగ్వేజ్ డేని సెలబ్రేషన్ చేస్తున్నాము. ఇప్పుడు డెఫ్ వాళ్ళందరూ కూడా హ్యాపీగా బదిరుల అంతర్జాతీయ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాము.
I collector, joint collector,
జాయింట్ కలెక్టర్, ఏడి అందరూ అందరూ కూడా గవర్నమెంట్ కూడా సహకారం అందిస్తూ ఉంది చిత్తూరు డిస్ట్రిక్ట్ డెఫ్ అసోసియేషన్ కి. అంతకు ముందు అంతగా సహకారం అందించబడలేదు, కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే చాలా వరకు బదిరులకు సంబంధించి ప్రభుత్వం సహకారాన్ని అందిస్తా ఉంది. ఈ జిల్లాలో చాలా గ్రాండ్ గా, అదే విధంగా చాలా ఘనంగా ఈ సెలబ్రేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి.
All program
అక్కడ అంబేద్కర్ హాల్ నందు ఈ ప్రోగ్రామ్ కొనసాగుతూ ఉంది కాబట్టి అందరూ అక్కడికి కూడా వచ్చి దాన్ని కూడా చూడవలసిందిగా కోరుకుంటున్నాం.
the problem um
డెఫ్ వాళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
meeting
వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏంటి, అవి ఏ విధంగా వాళ్ళు సాధించాలనుకుంటున్నారు, వాళ్ళ హక్కుల గురించి తర్వాత గవర్నమెంట్ తో మీటింగ్ లో అంబేద్కర్ హాల్ నందు మాట్లాడబోతున్నాం.
I
Indian Sign Language Day celebrations అనేవి ఇండియాలో కూడా చిత్తూరు జిల్లాలో చాలా ఘనంగా ఈరోజు మేము అనేది చేయడం జరుగుతుంది.
government time government work office, collector office, all department.
disability ఆఫీస్లో, hospitals, collector ఆఫీస్లో, అన్ని డిపార్ట్మెంట్లో కూడా మాకు సైన్ లాంగ్వేజ్ అనేది కంపల్సరీగా అందరూ ఫాలో అవ్వాలి. సెలబ్రేషన్స్ చేసుకుంటున్నామండి. డెఫ్ గా పుట్టిన మేము మేమందరము కూడా ఏంటి అంటే ఇంటర్నేషనల్ సైన్ లాంగ్వేజ్ డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము.
అదేవిధంగా బ్రైలీ డే, డిజబిలిటీ డే ఏ విధంగా అయితే ఉందో, జనవరిలో బ్రైలీ డే ఉంటుందండి. అదేవిధంగా డిసెంబర్లో డిజబిలిటీ డే ఉంటుంది. అదేవిధంగా బధిరుల యొక్క ఇంటర్నేషనల్ సైన్ లాంగ్వేజ్ డే అని సెప్టెంబర్లో ఉంటుందండి. సెప్టెంబర్లో ఈ సైన్ లాంగ్వేజ్ డే సెలబ్రేట్ చేయడానికి కారణం ఏంటంటే, మీరందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు, వెర్బల్ లాంగ్వేజ్ ఉంటుంది. కానీ మేము సైన్ లాంగ్వేజ్ డెఫ్ ఎవరైతే ఉంటామో మేము మాట్లాడలేము కాబట్టి సైగల ద్వారా మేము మా యొక్క కమ్యూనికేషన్ని తెలియజేసుకుంటాము. ఇది మాకు గాడ్ ఇచ్చిన గిఫ్ట్.
సో ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతోటి మనం ఈ కార్యక్రమం ఎవరైతే టైలరింగ్లో శిక్షణ తీసుకోదలుచుకున్నారో వారి డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకుని వచ్చి సుమతి మేడం గారికి ఒక కాపీ, మా డిపార్ట్మెంట్లో మాకు ఒక కాపీ ఇస్తే మేము వారందరితో పర్స్యూ చేసి వారితో కూడా ఒకసారి సమావేశం అయ్యి మేము దాన్ని వీళ్ళకి ఏ రకంగా శిక్షణ ఇస్తారు, ఇవన్నీ కూడా ఎన్ని నెలలు ఉంటుంది, ఇవన్నీ కూడా దీన్ని ఫైనలైజ్ చేసుకోవడానికి మనం ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ క్రియేట్ చేసుకుంటాం. సో మీరు అసోసియేషన్ వారు మీరు సింపుల్గా ఒక కాగితం తీసుకొని రాకండి దయచేసి. నేను ఎప్పుడు కూడా ధనంజయులకు కూడా అదే చెప్తుంటాను, ఒక సమస్య ఉన్నప్పుడు ఆ ఒక సమస్యకి సంబంధించిందే తీసుకురండి. మహిళలకు ఇవ్వాలన్నారు, ఒక లిస్టు తయారు చేయండి. పది మందా, ఇరవై మందా, యాభై మందా, whatever it may be, ఆ లిస్టు తయారు చేసుకుని మా దగ్గర యాభై మంది మహిళలు ఉన్నారు, వారికి టైలరింగ్లో శిక్షణ కావాలి లేదా ఇంకేదో శిక్షణ కావాలి, స్పెసిఫిక్గా మన దగ్గరికి వచ్చినప్పుడు మేము కన్సర్న్ వాళ్ళతోటి ఎవరు మాట్లాడే ఎవరు ఇప్పుడు మనకి ఇంకా నైపుణ్యాభివృద్ధి సంస్థ ఉంది, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్, గుణశేఖర్ రెడ్డి గారు దానికి డిస్ట్రిక్ట్ మేనేజర్. అదే రకంగా డిఆర్డిఏ వాళ్ళు కూడా కొన్ని ట్రైనింగ్స్ ఇస్తున్నారు, వారితో కూడా మేము మాట్లాడి మీకు వయబుల్గా ఏవి ట్రేడ్స్లో ఇవ్వాలో అటువంటి ట్రైనింగ్స్ ఇవ్వడానికి గట్టి ప్రయత్నం చేస్తాం. అయితే మీరు బేసిక్గా డాటా ఇవ్వాలి. వితౌట్ డాటా ఏదో గాలిలో చెప్పినట్టుగా ఏదో చేతిలో పెన్ను ఉంది కదా అని చెప్పి రెండు ముక్కలు రాసిస్తే అది వర్కౌట్ అవ్వదు. మేము కూడా తీసి దాన్ని డెస్క్లో పెట్టేస్తాం ఎవరైతే. ఏం మేడం, am I correct? Data ఇవ్వాలి, they have to give the data. So Madhurya please, నేను మీకే కాదు, మీరు విజయవాడ నుంచి ప్రతిసారి రావడం, I request my good friend Murali also, దీన్ని కూడా, ఎందుకంటే ఆయన్నే ఇంక ఇప్పుడు మొత్తం ఇప్పుడు చిత్తూరు జిల్లాకి నా దగ్గరికి వస్తే ఎట్లా రావాలో మీకు తెలుసు మురళి. డాటా లేకుండా వస్తే నేను ఎంటర్టైన్ చేయను. డాటా తీసుకుని రండి, మనం ఖచ్చితంగా దాని మీద మనం వర్కౌట్ చేస్తాము. సో ఎంతమంది ఉన్నారో దాని మీద వీళ్ళకి కూడా ఒక రిక్విజిషన్ పెడతాము, అవన్నీ కూడా మనం చేస్తాము. సో రెండు ప్రాబ్లమ్స్ మనకి సాల్వ్ అయినట్టే. అయితే దీని మీద మనము దీన్ని మెటీరియలైజ్ చేసుకోవాలంటే విత్ ఫుల్ డాటా మనకి రావాలి, అది మనం వర్కౌట్ చేస్తాము. అదే రకంగా బధిరులైన దివ్యాంగులకు ప్రభుత్వం ఉచిత గృహాలను అందించాలని చెప్పి ఒకటి పెట్టారు. ఇక్కడ ప్రభుత్వము ఉచిత గృహాల్లో హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది, హౌస్ సైట్స్ కూడా ఇస్తున్నారు. అంతేకాకుండా టిడ్కో గృహాలు, టిడ్కో గృహాల్లో కూడా వీళ్ళకి అవకాశం ఇస్తున్నారు, గ్రౌండ్ ఫ్లోర్ కూడా కేటాయిస్తున్నారు. అయితే ఈ హౌసింగ్ కార్పొరేషన్ వారితోటి మనం ఒకసారి ఒక రిప్రజెంటేషన్ వారికి ఇచ్చి వారిని టేకప్ చేసి ఎంతమంది ఉన్నారు, ఇప్పుడు గతంలో కూడా మనకి ఈ జేఏసీ మెంబర్స్ తరపున ఒక రెండు వందల మందికి అప్లికేషన్స్ తీసుకొచ్చారు. ఎలిజిబుల్ అప్లికేషన్స్ ఎవరెవరు ఉన్నారు అవన్నీ తీసుకుని వస్తే హౌసింగ్ కార్పొరేషన్ ఎండి గారితో మాట్లాడి వీరందరికీ కూడా మనం ఖచ్చితంగా చేయిస్తాం. అయితే దానికి ఎవరెవరు ఎలిజిబుల్ ఉన్నారు, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ విత్ డాక్యుమెంట్స్ రావాలి. సదరం సర్టిఫికేటు, ఆధారు ఏదైతే ఉందో అవన్నీ కూడా దానికి కావాల్సింది. అలాగే మన మిత్రుడు ఇంతకుముందు నేను గతంలో చెప్పినప్పుడు వీళ్ళు ఇలాగే తీసుకొచ్చారు. రెండు.